గగన్ తన క్యాబిన్లో కూర్చొని ఉంటాడు. అప్పుడు తన మేనేజర్తో, మేనేజర్ ఒకసారి ఈరోజు పేపర్ ఇవ్వు, పేపర్లో ఒక పాప క్యాన్సర్తో పోరాడుతుందని చెప్పి న్యూస్ వచ్చింది కదా అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు సార్, అసలు అటువంటి న్యూస్ ఏమీ ఈరోజు పేపర్లో రాలేదు అని చెప్పి మేనేజర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్ చాలా సీరియస్గా ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్ని బెయిల్ మీద విడిపించడం కోసం అని చెప్పి భూమి క్యాన్సర్ పేషెంట్కి డొనేట్ చేయాలంటూ గగన్ దగ్గర రెండు లక్షలు తీసుకుంటుంది. తీసుకుని కృష్ణప్రసాద్ని బెయిల్ పైన విడిపిస్తుంది. కృష్ణప్రసాద్ రిలీజ్ అవ్వడంతో శారద, భూమి, శివ వీళ్ళంతా కూడా ఇంట్లో డ్యాన్సులు వేస్తూ ఉంటారు. సరిగ్గా అప్పుడే గగన్ ఇంటికి వస్తాడు. గగన్ రావడం గమనించి శారద, శివ ఇద్దరు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. భూమి మాత్రం డాన్స్ చేస్తూ ఉంటుంది. అప్పుడు గగన్ సీరియస్గా భూమి దగ్గరికి వస్తాడు. గగన్ని చూడగానే భూమి భయపడిపోతూ ఉంటుంది. నువ్వు నాటకాలు ఆడేది సరిపోక మా అమ్మని కూడా నీలాగా మార్చేయాలని చూస్తున్నావా? ఆ రెండు లక్షలు ఎందుకు తీసుకువెళ్ళావు? నువ్వు నిజంగా ఏ క్యాన్సర్ పేషెంట్కి అవి డొనేట్ చేయలేదు కదా అని చెప్పి గగన్ నిలదీస్తూ ఉంటే భూమి లాయర్కి ఆ రెండు లక్షలు ఇచ్చిన విషయం గుర్తు చేసుకొని కంగారు పడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్.